జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థిగా రంగంలో దిగినప్పటి నుంచి నవీన్ యాదవ్ చాలా చక్కటి పలకరింపులతో ప్రచారం నిర్వహించి అందరి మనసును ఆకట్టుకుని ఈరోజు విజయం సాధించడానికి బాటలు వేసుకున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు సాధించి ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. దీంతో హైదరాబాద్ సిటీలో జరిగిన రెండో ఉప ఎన్నిక ద్వారా రెండు సీట్లు కాంగ్రెస్ పార్టీకి అదనంగా లభించాయి. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు సాధించి రెండో సందా రెండో స్థానం పొందినప్పటికీ గతంలో తాము సాధించిన సీటును కోల్పోయామని బీఆర్ఎస్ సీటును కోల్పోయామని బీఆర్ఎస్. ఇకపోతే బీజేపీ అభ్యర్థిగా లంకల దీపక్ రెడ్డి పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లు సాధించి మూడో స్థానం. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో విజయం సాధించింది.